Hi friends, Ramu elimination రౌండ్లో వాళ్ళిద్దరిని కారులో కూర్చోబెడితే గౌరవ్ని మాధురిని, అసలు రాము వచ్చి తనూజని ఏం బతులాడుతున్నాడు, అసలు మామూలు బతులాడలేదు. ఎందుకంటే ఎవిక్షన్ షీల్డ్ ఉంది కాబట్టి ఏం బతులాడుతున్నాడు, కాళ్ళు పట్టుకుంటున్నాడు. అప్పుడు తనూజ అంది, నువ్వు సిల్లీ రీజన్తో నామినేట్ చేసి ఇలా చేయడం కరెక్ట్ కాదంటే, రాము చేసింది చాలా తప్పు, ఆ రీజన్ తోటి నామినేట్ చేయబట్టే కదా అంత బతులాడుతున్నాడు తనూజని, అసలు చేయాల్సిన రీజన్ అది. రాము ఇప్పుడు ఆ బాధ అనేది రాము తెలుస్తుంది. ఇప్పుడు అంటే నా గౌరవ్ వెళ్ళిపోతే తన వల్ల వెళ్ళిపోయాడు అనేది గిల్టీ ఫీలింగ్ ఉంటుందని తను వెళ్ళినా అంత బాధపడు, గౌరవ్ వెళ్తే బాధపడతాడు. అందుకని వచ్చి తనుజని కాళ్ళు పట్టుకున్నాడు, బతులాడుతున్నాడు. అంటే రే నేను చేయ నేను ఆలోచిస్తా పోరా అంటుంది, నేను హెల్ప్ చేస్తాను, నీకు సపోర్ట్ చేస్తా అంటున్నాడు. నాకే సపోర్ట్ అవసరం లేదురా, నేను నేను ఆడుకుంటాను అంటుంది. కాళ్ళు పట్టుకుని బతులాడుతున్నాడు. సేవ వచ్చినా కూడా వాటేసుకొని కాళ్ళు పట్టుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు రాము. గౌరవ్ కంటే కూడా రాము చాలా ఫీల్ ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మరి ఆ సిల్లీ రీజన్తో నామినేట్ చేయడం ఎందుకు? ఇప్పుడు తెలిసి వచ్చింది దాని విలువ అనేది రాము.